నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం ఒక దెబ్బతో మాట్లాడతాం. ఏంటంటే అది వాషింగ్టన్ పోస్ట్లోని రెండు రోజుల నుంచి వస్తూనే ఉంది. అది ఒకటికి రెండు సార్లు మాట్లాడతామని రెండు రోజుల నుంచి నేను ఈ విషయం మీకు చెప్పలేదు. ఇవాళ అవుతున్నది ఒక ఒక విశేషం దీంట్లోనే. ఏంటి న్యూస్ అంటే వైట్ హౌస్లో ఏంటి జరిగింది, ఇదంతా మనకి లాంగ్ టర్మ్ కాన్సిక్వెన్స్ ఉంటుంటుంది. ఇవాళ చూసి అది రేపే జరుగుతుందని మనకు చెప్పడం అవ్వదు. ఓవర్ ఆ పీరియడ్ ఆఫ్ టైంలో ఇది ఒక మంచి ఇంపార్టెంట్ అయిన విషయం. ఇది మీరు కంపల్సరీ గమనికలో ఉంచాలి. ఏంటి న్యూస్ అంటే ఫస్ట్ పాలిటిక్స్లో వచ్చిన తర్వాత ఫస్ట్ పాలిటిక్స్లో వచ్చిన తర్వాత మస్క్ ఏం చెప్పారంటే, గవర్నమెంట్ తలక ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువ ఉంది, మీరు కానీ లోన్ చేయరంటే నాకు వన్ ట్రిలియన్ డాలర్ గవర్నమెంట్కి సెలవు తగ్గిస్తాను అలాగని నాకు చెప్పారు. ఇక్కడేమో ఏంటైందంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిన తర్వాత డోజ్ అని ఒకదాన్ని డోజ్లో దీనికి అతను హెడ్గా ఉన్నప్పుడు వైట్ హౌస్లో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లోని స్కాట్ బెసెంట్ అనే ఒక ట్రెజరీ సెక్రటరీ ఏం చెప్పారంటే, ఎలాన్ మస్క్ ఏమో వన్ ట్రిలియన్ చెప్పారు, వన్ ట్రిలియన్ ఏంటి లేదు, ఈ డోజే వేస్ట్, నార్మల్లీ కాస్మెటిక్తో చేశారు, పెద్దగా సేవింగ్స్ ఏంటి చేయలేదు, ఇవాళ సేవింగ్ చేస్తారు రేపు సేవింగ్ చేస్తారు అన్నది అబద్ధం అలాగని స్కాట్ బెసెంట్ చెప్పేశారు. ఆ రూమ్లో ఉన్న ట్రంప్, ఆ రూమ్లో ట్రంప్ ఉన్నారు, మస్క్ కూడా ఉన్నారు. మస్క్ కోపం వచ్చి రగ్బీ ప్లేయర్ చేస్తున్నట్టుగా బెసెంటోడ చెస్ట్లోనేమో షోల్డర్ ఎట్టి గట్టిగా లా కొట్టారు. ఆ షోల్డర్ గట్టి కొట్టారు. బెసెంట్ కూడా అలా ఉండకుండా అతను కూడా ఒకటి కొట్టడానికి ట్రై చేశారు. రెండు పేరుకు ఒక యుద్ధం, ఒక దెబ్బలాట అవుతున్నట్టుగా. స్టీవ్ బ్యానన్ అండ్ ట్రంప్ తలక క్లోజ్ ఫ్రెండ్ ఈ న్యూస్ చెప్పారు. అన్నీ దగ్గరలో వచ్చింది. రెండు దగ్గరలు చేస్తున్న దెబ్బలాటలోని అప్పుడు సపరేట్ చేసి చేశారు. ట్రంప్ ఏమో ఆ మీటింగ్లోనే ఇలా మస్క్ ఒక డ్రగ్ అడిక్ట్ అని చెప్పారు. మేబీ రస్క్ మస్క్ పైనకి వెళ్ళడానికి ఇది ఒక కారణం ఉండొచ్చు అని అంటున్నారు. మళ్ళీ డ్రగ్ అడిక్ట్ అని మళ్ళీ చెప్పారు. రెండు దగ్గరలో కుస్తీ అవుతున్నది. దీంట్లో టెస్లా ఏంటవుతుంది ఒక క్వశ్చన్. అదే సమయంలో గూగుల్ మీద ఒక యాంటీ ట్రస్ట్ కేసు కూడా ఉంది. ఇండియన్ ఆరిజిన్ జడ్జ్ అమృత నోడన్ డెసిషన్ చెప్తారు ఆఫీస్లోని. ఫైనల్ ఆర్గ్యుమెంట్ ఏమో లాస్ట్ వీక్ అయిపోయింది. టెస్లా గూగుల్ ఏంటవుతుంది అలాగని క్వశ్చన్ అందరి దగ్గరే ఉంది. మ్యాక్డీ సెవెన్లోని ఈ రెండు స్టాక్స్ ఉన్నాయి. యాపిల్ ఏమో ఏ అంత పెద్దది చేయడం చేయకపోవడం వల్ల వాళ్ళ స్టాక్ కూడా డౌన్లో ఉంది. ఇదంతా చూస్తున్నప్పుడు మార్కెట్లో ఏంటవుతుంది అని మాకు తెలియదు ఇంతవరకు. మార్కెట్ అవుతున్న నియరింగ్ ఆల్ టైమ్ హైలో ఉన్నది.
ఈ న్యూస్ అంతా ఒక సైడ్లో వస్తుంది, మార్కెట్ ఒక సైడ్లో వెళ్తున్నది, ఇంకో సైడ్లోనే జెరోమ్ పావెల్ నేను రేటు తగ్గించను అలాగని తెలివిగా చెప్తున్నారు. దీంట్లో నా ఐడియా ఏం చెప్తున్నారంటే ట్రంప్ టీమ్ அடுத்த ఫెడరల్ రిజర్వ్కి ఎవరని ఇప్పుడే అనౌన్స్ చేశారు. ఆమెనేమో కమెంటరీ చెప్తారు ఎకానమీలోని. నెక్స్ట్ ఎవరు వస్తారు ఆ లిస్ట్లోని కెవిన్ వార్ష్ ముందే ఫెడరల్ రిజర్వ్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. స్కాట్ బెసెంట్ ఏమో ట్రెజరీ నుంచి ఆ ప్లేస్లో పెట్టచ్చు, ఇందులో ఫెడరల్ రిజర్వ్ చీఫ్గా ఉంచొచ్చు అని అని న్యూస్ వస్తున్నది. అలా వదిలేరంటే ఫస్ట్ స్కాట్ బెసెంట్ అవుతున్నారు, మార్కెట్ నుంచి ఫస్ట్ చీఫ్ అవుతారు. నార్మలీ ముందు వచ్చిన వాళ్ళందరూ మిగతా గవర్నమెంట్ సర్వీస్ లేకపోతే ప్రొఫెసర్ ఉన్న వాళ్ళు ఎవరు అవుతున్నారు, మనీ మార్కెట్ మేనేజరు దీంట్లో అతనేమో దిగుతారు, ఫస్ట్ పర్సన్ అవుతారు అతను. ఎలాగ జరుగుతుందన్నది ఇప్పటివరకు ఎవరి వల్ల చెప్పడం అవ్వదు. ఇది అవుతుంది ఒక ఇంపార్టెంట్ న్యూస్. నెక్స్ట్ ఫ్యూచర్లోని మార్కెట్ తలక విషయాన్ని పుష్ చేస్తుంది ఇది. ఇదంతా మనం గమనించ చేసుకొని ఫ్యూచర్లో యూజ్ చేయాలి దీనికి. దీనివల్ల మనం టిఫిన్ కాఫీ రేంజ్ అంటే రియల్ టిఫిన్ కాఫీ రేంజ్లోనే ఉండాలి. మార్నింగ్ మార్కెట్ ఏమో వీక్గా ఉంటుంది, తర్వాత నూరు పాయింట్స్ పెరిగింది. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ తగ్గించారు, ఇప్పుడేమో బ్యాంక్ నిఫ్టీ పెంచారు. అదే సమయంలో మన తలకు అన్ని స్టాక్స్ సూపర్గా వెళ్తున్నాయి. నేను మొదట పాటలున్నట్టుగా నాట్కో రెండు పర్సెంట్ ఉంటుంది, మార్కెట్ ఎండ్ అవర్లోని మార్ నాట్కో ఏమో సిక్స్ పర్సెంట్ పెరిగింది. నాట్కో ఏమో స్ట్రాంగ్ ఉన్నది. లోయెస్ట్ పాయింట్లో కన్సిడర్ చేస్తున్న వాళ్ళందరికీ మంచి బెనిఫిట్ ఉంది. దివీస్ ల్యాబ్ ఫిఫ్టీ టూ హై వెళ్ళిందని చెప్తున్నారు. అదే సమయంలో South Indian Bank first time ఏమో ఒక లెవెల్ క్రాస్ చేసింది. ఇది మళ్ళీ చూశారంటే దాంట్లో మీ సంతోషం కనిపిస్తుంది. అలాగే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఫస్ట్ చాలామంది సందేహం చేసినట్టుగా మార్కెట్లో పెరిగింది. మన లిస్ట్లోని టిఫిన్ కాఫీ రేంజ్లోని కన్సిడర్ చేస్తే వెళ్ళండి, ఇలాగే జరుగుతున్నట్టుగా లాంగ్ టర్మ్లో మంచి బెనిఫిట్ మీకు జరుగుతుంది. నిన్న గోల్డ్ గురించి మాట్లాడలేదంటే five rupees ten rupees variance ఉంటుంది. ఇవాళ కూడా అంత పెద్ద వేరియేషన్ లేదు. నా ఫార్టీ రూపీస్ పెరిగి నైన్ థౌజండ్ ట్వంటీలో ఉంది. ఈ రైట్ రేంజ్లోనే ట్రేడ్ అవుతున్నది. రిజర్వ్ బ్యాంక్ అదే సమయంలోనే డాలర్ని సాక్ చేస్తూనే ఉన్నారు. ఇది ఎన్ని రోజులు వెళ్తుందని మనకు తెలియదు ఇంతవరకు. ఈ డాలర్ని సాక్ చేస్తూనే ఉన్నారు. ఈరోజు అవుతున్నది ఇది అవుతున్నది మహిళ నుంచి ఈరోజు జరిగింది. టాటా మోటార్స్ ఏం చెప్తున్నారంటే మాకు ముందేమో చాలా నయ్య ప్రాబ్లమ్స్ కట్ ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ ప్రాబ్లంలోనేమో ఈ ప్రాబ్లంలో మనకి విన్సర్ అనే ఒక కంపెనీ ఒక బ్రాండ్ వచ్చి ఎంజిఎంని గాలి ఖాళీ చేయాలని అనుకుంటున్నాం. అదే సమయంలో మహీంద్రా ఏమో వీళ్ళ మీద ప్రెషర్ చేస్తున్నారు. మాత మాకు తలకు ఫ్లాగ్షిప్ అవుతుంది నెక్సాన్ కొంచెం ఉన్నా కూడా ఇంకా ప్రెషర్ మదర్ ఉంటుంది. ఉన్నా కూడా మేము కౌంటర్ చేయడానికి నాలుగు బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేస్తాం. నాలుగు బిలియన్ ఇన్వెస్ట్ చేసి ఫిఫ్టీన్ న్యూ మోడల్స్ తెస్తాం. టూ థౌజండ్ థర్టీలోని థర్టీ పర్సెంట్ ఈవీగా ఉంటుందని చంద్రశేఖర్ చెప్తున్నట్టుగా. దీనివల్ల ట్వంటీ ట్వంటీ సెవెన్ ట్వంటీ థర్టీలోని ఎయిట్ నుంచి ఫిఫ్టీన్ కార్స్ తీస్తాం. దీంట్లో ఈవీ, సిఎన్జి కార్స్ చాలా ఉంటాయి. దీంట్లో అడ్వాన్స్ టెక్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. దీంట్లో నాలుగు బిలియన్ డాలర్ మేము తీస్తాం దీంట్లోని. కరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళు. నెక్స్ట్ నెక్స్ట్ టాటా మోటార్స్లో ఇంకో న్యూస్. ముందేమో పౌండ్ వాల్యూలో జీతాలు వస్తుంటేవి, ఇంటర్న్షిప్ కూడా వస్తుంటేవి టాటా మోటార్స్ తాలూకా ఫారెన్ ఎంప్లాయీస్. ఇప్పుడు ఏం చేశారంటే ఫ్యాంటమ్ ట్రాకింగ్ అని ఒక మెథడ్లోని ఎలాగంటే స్టాక్ మార్కెట్ లాస్ట్ మూడు వర్షంలో ఎలా పెర్ఫామ్ అయింది, ఆ దాని నుంచి జేఎల్ఆర్ తలకు బ్రిటిష్ ఎగ్జిక్యూటివ్స్కి డబ్బులు ఇస్తారు. మీరు పర్సనల్గా ఏం చేసినా కూడా సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ ఏమో ప్రజలు అండ్ ఇన్వెస్టర్స్ కంపెనీ గురించి ఏంటి అంటున్నారు, అది స్టాక్ ప్రైస్లో రిఫ్లెక్ట్ అవుతానే అదేమో డబ్బులు వస్తాయి. నార్మల్గా ఏమో ఫైవ్ మిలియన్ పౌండ్స్ ఏమో ఇలాంటి స్కీమ్లోని వెళ్తుంటుంది. అదే అన్ని ఫైవ్ మిలియన్ ఏమి ఈ స్కీమ్లో చేస్తున్నారు. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఫ్యాంటమ్ షేర్స్ ఎక్సర్సైజ్ చేయలేరు. దానివల్ల ఇదేమో లాంగ్ టర్మ్ టాలెంట్ని రిటైన్ చేయడానికి ఇలాగ చేస్తున్నారు. ఇదేమో లాంగ్ టర్మ్లోని ఎంప్లాయీ టాలెంట్ని రిటైన్ చేయడానికి ఇలా చేయడానికి చెప్తున్నారు. అదే సమయంలోని గ్రూప్ కంపెనీలోని బుక్ బాస్కెట్ అండ్ కంపెనీ స్విగ్గీకి జొమాటోకి పోటీ చేస్తారు వీళ్ళు. ఇది అవుతుంది ఒక స్విగ్గీలో స్నాక్స్, వెంకీ తలక బిస్ట్రో, జెప్టో తలక క్యాఫే, ఇవన్నీ ఉన్నప్పుడు స్నాక్స్ అండ్ కాఫీ ఏమో టెన్ మినిట్స్లో డెలివరీ చేస్తారు. ఇది అక్రాస్ ఇండియా రోల్అవుట్ అవుతుంది. మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లోని రోల్అవుట్ చేస్తున్నారని చెప్తున్నారు. బిగ్ బాస్కెట్ ఏమో జొమాటో అండ్ స్విగ్గీ కస్టమర్ని టార్గెట్ చేస్తారు. కొత్త బేస్ కూడా క్రియేట్ చేస్తారు. మేము తన ఏరియాలోని డార్క్ స్టోర్ చేయాలన్నా కూడా క్రియేట్ చేస్తాం. ఇప్పటికేమో ఇప్పటికున్న ఏడు ఏడు వందల డార్క్ స్టోర్స్ థౌజండ్ నుంచి థౌజండ్ టూ హండ్రెడ్ వరకు డార్క్ స్టోర్గా చేస్తామని చెప్తున్నారు. దీనివల్ల టాటా బ్రూట్స్ బ్రాండ్లో ఉన్న స్టార్ బక్స్, గిన్ను, నేషనల్ రిసోర్సెస్లో టైఅప్ చేస్తామని చెప్తున్నారు. అది ఎక్కువ ప్రెషర్ చేసి దీంట్లో తీస్తారు, మార్కెట్లో ప్రెషర్ పెస్తారు. చెన్నై బేస్డ్ కంపెనీ లలితా జ్యువెలర్స్ ఏమో డిఎస్ఆర్పి ఫైల్ చేశారు. థౌజండ్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్కి ఐపీఓ చేసి చేసి సదర్న్ మార్కెట్లో ఎక్స్పాండ్ చేస్తారు.
రీప్లేస్మెంట్ ఏమో twenty percent of fresh issue ముందే ఉంచేస్తారు. థౌజండ్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఏమో దీంట్లో ఇచ్చేస్తారు. దీంట్లో థౌజండ్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఏమో ఫ్రెష్ ఇష్యూ ఏమో, థౌజండ్ టూ హండ్రెడ్ ఏమో fresh issue, five hundred crores promoters offer for sale. దీనివల్ల ఈ స్టాక్ ఏమో కేర్ఫుల్ హ్యాండిల్ చేయాలి. వచ్చిందంటే ఐపీఓలోనే చాలా వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఈ వాల్యుయేషన్ మన వల్ల జస్టిఫై చేయడం అవ్వదు. ఆ వాల్యుయేషన్ ఏమో మార్కెట్ వస్తుంటాం, ఎప్పుడు ఎలాగుందని మార్కెట్ చూసుకొని లిస్టింగ్ పాప్ వస్తుందో లేదని తెలియదు. వీళ్ళు మెయిన్లీ ఏం చేస్తున్నారంటే కళ్యాణ్కు తంగమయిలకు వస్తున్న వస్తున్నట్టుగా వాళ్ళకి సూపర్ వాల్యుయేషన్ వస్తుందా అలాగని చూస్తున్నారు. దీంట్లో మనం డ్రాప్ని చూడకూడదు. ఐపీఓ అయ్యి లిస్టింగ్ అయిన తర్వాత మనకి ఇది కావాలా లేదని డిసైడ్ చేయాలి. ఒక చూసారంటే మొత్తం పైన స్విగ్గీకి ఒక కాంపిటీషన్, ఇన్నోటి తమిళనాడు బేస్డ్ నటరాజ్ జ్యువెలరీ ఏమో పబ్లిక్ ఇష్యూ చేస్తారు. దాని తర్వాత ఏమో ఎర్త్, హిందుస్థాన్ యూనిలీవర్, నెస్లే, బ్రిటానియా అనేమో ఒక సంవత్సరం ఏంటి సేల్స్ లేదు, వాల్యూమ్ చాలా వీక్గా ఉన్నది. ఈ సంవత్సరం అది రీబౌండ్ అవుతుందని చూడాలి. నెస్లే తలకి షేర్ ప్రైస్ కింద పడి నెక్సెస్ నుంచి పైన తీసేశారు. హెచ్ఏఎల్ కూడా ఒక ట్రెడిషనల్ స్ట్రాంగ్ కంపెనీ అయినప్పుడు కూడా ఎఫ్ఐఐస్ అమ్మేస్తున్నారు, డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కూడా అమ్ముతున్నారు. పెద్దగా సేల్స్ ఇంక్రీజ్ కూడా అవడం లేదు. బ్రిటానియం కూడా ప్రాబ్లంలో ఉంది. నిన్న మనం ఐటీసీ గురించి చూసాం. ప్రీమియం సెగ్మెంట్ వైస్కి శీఘ్రంగా గ్రో అవుతున్నది, చాలా ఫాస్ట్ గ్రో అవుతున్నది. మిగతాది ఏమో అంత గ్రో అవ్వలేదు. అదే సమయంలో tea, palm oil, wheat flour అన్నీ చాలా ఎక్కువగా రేట్ పెరగడం వల్ల, రూపీ తలక డిప్రిసియేషన్ వల్ల కాస్ట్ పెరుగుతున్నది అలాగని చెప్తున్నాడు. ఎర్త్ అన్నప్పుడు టాటా తలక బ్యాగ్స్, ఫాస్టాగ్ బ్యాండ్ కలిపి టైటన్ ఏమో డబుల్ చేయాలి సేల్స్ సెవెంటీ టూ అని చెప్తున్నారు. టైటన్కు తంగ తంగమయిలైన కంపెనీకి ఏం డిఫరెన్స్ అంటే టైటన్కి ఆల్టర్నేట్ మెథడ్స్ ఆఫ్ గ్రోత్ ఉన్నది. Already sixteen carat, eighteen carat business ఏమో డెవలప్ చేసేసారు. గోల్డ్ చాలా పెరిగి గోల్డ్ జ్యువెలరీ సేల్స్ తగ్గినా వీళ్ళు మిగతా వచ్చి కౌంటర్ చేయొచ్చు. ఈరోజు అవుతుంది ఇంతే న్యూస్. గోల్డ్ ఏమో మీరు కన్సిడర్ చేయొచ్చు. చాలా పటాసులు వస్తున్న స్టాక్స్ కన్సిడర్ చేయండి. మళ్ళీ టిఫిన్ కాఫీ రేంజ్లోనే ఉండండి. మార్కెట్ కింద మీద అవుతుంది. మేలు అప్ సైడ్ ఉన్నా కూడా మళ్ళీ కొడతారు. దవిన్న చాలా బాగా మనం కన్సిడర్ చేస్తాం. Thank you, నమస్కారం.